హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో కేవలం కప్పు బొంబాయి రవ్వతో క్రిస్పీగా క్రంచీగా చెక్కల్ని ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. మీరు ఎప్పుడూ బియ్య పిండితోనే చెక్కలు చేసుకుంటూ ఉంటారు కదా, కానీ ఒక్కసారి నేను చెప్పినట్టుగా ఇలా బొంబాయి రవ్వతో చెక్కల్ని చేయండి. మీరు ఇంకోసారి బియ్య పిండితో చెక్కలైతే అస్సలు చేయరండి, అంత రుచిగా ఉంటాయి. అలాగే ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి ఒకటి ముప్పావు కప్పు దాకా నీళ్ళను కొలిచి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ దాకా కారం. ఈ హాఫ్ టీ స్పూన్ కారం అయితే సరిపోతుందండి. ఒకవేళ మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు, రెండు టీ స్పూన్ల దాకా తెల్ల నువ్వులు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. మీరు కావాలంటే ఈ ఆయిల్ ప్లేస్లో ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ అయినా వేసుకోవచ్చు. అలాగే నేను ఇందులో పసుపు వేయటం మర్చిపోయానండి, ఇప్పుడు వేస్తున్నాను. పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోండి. పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ నీళ్ళను తెరల కాగనివ్వండి. నీళ్ళు ఇలా తెరల కాగుతున్నప్పుడు ఫ్లేమ్ను సిమ్లో పెట్టి ఇందాక మనం ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా బొంబాయి రవ్వని తీసుకొని గరిటెతో కలుపుతూ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే రవ్వ వాటర్ని అబ్జర్వ్ చేసుకొని దగ్గర పడుతుంది. ఇలా కలుపుతూ ఉంటేనే మనకి ఎక్కడ గడ్డలు అనేది లేకుండా చక్కగా మంచిగా కలుస్తుందండి. రవ్వ మొత్తం వేసుకున్న తర్వాత ప్యాన్ నుండి సపరేట్ అయ్యేదాకా ఇలా కలుపుతూ ఉండండి. సో చూశారు కదా, ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసి మూత పెట్టేసి పక్కకు దించేసి చల్లారనివ్వండి. అలా అని మరీ పూర్తిగా చల్లారనివ్వకూడదండి. కొద్దిగా మీడియం వేడిగా ఉన్నప్పుడే మూత తీసి బాగా కలపండి. అంత వేడిగా ఉంటే మనం చేతితో కలపడానికి అవ్వదు కాబట్టి ఇలా ఏదైనా ఒక గరిటెని తీసుకొని బాగా మెత్తగా మ్యాష్ చేస్తూ కలపండి. రవ్వ మెత్తగా మ్యాష్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక పావు కప్పు దాకా పొడి బియ్య పిండిని వేసుకోండి. ఇలా పొడి బియ్య పిండి వేయడం వల్ల చక్కగారెలకి బైండింగ్గా పనిచేస్తుందండి. నెక్స్ట్ ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగిన కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ దాకా నానబెట్టిన పెసరపప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత పిండిలో బాగా కలిసేలాగా కలపండి. ఈ పిండిని కలపడానికి మనం నీళ్ళేమీ వేయాల్సిన పని లేదండి. ఈ రవ్వలో ఉండే తేమే సరిపోతుందండి, ఎక్స్ట్రా నీళ్ళేమీ వేయాల్సిన పని లేదు. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే ఒకటి లేదా రెండు టీ స్పూన్ల దాకా నీళ్ళను చిలకరించి ఈ విధంగా మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. సో పిండి కన్సిస్టెన్సీ కూడా చూశారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇక్కడ మనకి అన్ని చెక్కలు సమానంగా ఒకే సైజులో రావటానికి ఇలాంటి స్పూన్ని తీసుకొని పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్గా చుట్టుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక వాయికి సరిపడా మాత్రమే ఉండలు చేస్తున్నానండి. మరీ ఎక్కువగా చేసినా కూడా ఆరిపోతాయి అన్నమాట. చెక్కల సైజు వచ్చేసి మీ ఇష్టం అన్నమాట. చిన్నవైనా చేసుకోవచ్చు, పెద్దవైనా చేసుకోవచ్చు. నేనైతే చిన్నవే చేస్తున్నానండి. సో ఇలా ఒక వాయికి సరిపడా పిండి ముద్దలను చేసుకొని మిగిలిన పిండి ఆరిపోకుండా ఒక బౌల్ని పెట్టి కవర్ చేయండి. ఇప్పుడు చెక్కలు చేయడానికి ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని పైన ఆయిల్ని అప్లై చేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న పిండి ముద్దల్ని పెట్టి వీటిని చేత్తో ఒత్తుకోకుండా చక్కగా రౌండ్గా సమానంగా మరీ మందంగా రాకుండా ఇలా అడుగు ఫ్లాట్గా ఉండే లోటాకి కవర్ని తొడిగి కవర్కి కూడా ఆయిల్ని అప్లై చేసేసి ఇలా ఒత్తుకోండి. ఇలా ఈ ప్రాసెస్లో చేయడం వల్ల చెక్కలు మంచిగా రౌండ్గా వస్తాయండి. చూడటానికి కూడా చాలా బాగుంటాయి. వీటిని ఫ్రై చేసుకుంటూ మిగిలిన పిండిని ఇలా చెక్కల్లా ఒత్తుకుంటూ అవి కూడా ఫ్రై చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ మీద పెట్టి వేడి చేసుకున్నాను. ఇలా వేడి చేసుకున్న ఆయిల్లో ఒత్తి పెట్టుకున్న చెక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. కడాయికి సరిపడా చెక్కలను వేసి ఒకటి రెండు నిమిషాలు ఆగి అప్పుడు రెండో వైపు కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే వీటిని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. గరిటెతో రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువ కలర్ అయితే రావండి. అయితే ఇవి ఫ్రై అయ్యాయి అని ఎలా తెలుసుకోవచ్చు అంటే ఆయిల్లో నురగ తగ్గి క్రిస్పీగా అయిన తర్వాత ఆయిల్లో నుండి తీసేయొచ్చండి. సేమ్ ఇలానే ఒక పక్క చెక్కల్ని ఫ్రై చేస్తూ మిగిలిన పిండిని కూడా చెక్కల్లాగా ఒత్తుకుంటూ అవి కూడా ఫ్రై చేసుకోవచ్చు. సో చూసారు కదా, క్రిస్పీగా క్రంచీగా చెక్కలు అయితే తయారైపోయాయండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇవి ఒకసారి ట్రై చేశారంటే రెండోసారి మీరు బియ్యపిండితో అయితే చెక్కలు అయితే చేయరండి. ఎప్పుడు చేసినా ఇలా బొంబాయి రవ్వతోనే చేసుకుంటారు, అంత రుచిగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.